హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు వీడియోలో Korean special garlic potato bites రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చాలామంది పిల్లలు నూడిల్స్ని ఇష్టంగా తింటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం మైదా వాడకుండా చాలా హెల్దీగా ఈ గార్లిక్ పొటాటో బైట్స్ని చేసి పెట్టండి, వద్దనకుండా తినేస్తారు. సో ఇక లేట్ చేయకుండా కొరియన్ స్పెషల్ గార్లిక్ పొటాటో బైట్స్ని ఎలా చేసుకోవచ్చో చూసేయండి. garlic potato bites చేయడానికి నేను ఇక్కడ ముందుగానే రెండు మీడియం సైజులో ఉన్న బంగాళాదుంపల్ని తీసుకొని ఉడకబెట్టేసానండి. పైన పొట్టు తీసేసి ఈ బంగాళాదుంపల్ని ఇప్పుడు గ్రేట్ చేసుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ ఉంటే ఆ మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. మీరు గ్రేట్ చేసుకున్నా పర్వాలేదు, లేదా మ్యాష్ చేసుకున్నా పర్వాలేదు. ఎక్కడ బంగాళాదుంప పీసెస్ అనేవి లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ బంగాళాదుంప తురుముని మళ్ళీ చేత్తో క్రీమ్లా అయ్యేదాకా మ్యాష్ చేసుకోవాలి. మనం చేసే బైట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే బంగాళాదుంప పేస్ట్ క్రీమ్లా ఉండాలండి. ఇప్పుడు ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని పిండి ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. మనం ఈ పిండిని కలపడానికి నీళ్ళేమీ వేయాల్సిన పని లేదండి. బంగాళాదుంప పేస్ట్లోని తేమే సరిపోతుంది. ఇలా ముద్ద అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి పిండిని బాగా కలపండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి కలిపేటప్పుడు పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు రెండు చేతులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసేసి ఇప్పుడు మనం కలిపి పెట్టిన పిండిలో నుండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఇలా రౌండ్గా బౌల్లో చుట్టుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక గ్లాస్ బాటిల్ని తీసుకొని ఇలా పిండి ముద్ద పైన పెట్టి జెంటిల్గా ప్రెస్ చేయండి. సో చూసారు కదా, షేప్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. సేమ్ ఇలానే కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ రౌండ్గా చుట్టుకొని గ్లాస్ బాటిల్తో ప్రెస్ చేసేసి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర గ్లాస్ బాటిల్ లేకపోతే రౌండ్ షేప్లో ఉన్నది ఏదైనా సరే తీసుకొని ప్రెస్ చేసేసేయండి. చక్కగా ఇలాంటి షేప్ అయితే వచ్చేస్తుంది. సో ఇలా మిగిలిన పిండితో బైట్స్ అన్నీ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలి. అందుకోసం ముందుగానే స్టవ్ మీద నీళ్ళను మరిగించుకున్నాను. ఇలా మరుగుతున్న నీళ్ళలో ఈ బైట్స్ని వేసుకోవాలి. వీటిని నీళ్లు మరిగేటప్పుడు మాత్రమే వేసుకోవాలండి, తొందరపడి ముందే వేసేయకండి. ఇలా మొత్తం అన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఉడికించాల్సిన పని లేదండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి వీటిని వెంటనే ఐస్ వాటర్లోకి వేసేసుకోవాలి. నార్మల్ వాటర్లో వేయకూడదండి, ఐస్ వాటర్లో మాత్రమే వేసుకోవాలి. ఐస్ వాటర్లో వేసి ఒక 4-5 నిమిషాల వరకు అలా వదిలేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత ఐస్ వాటర్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. అంటే ఉల్లికాడలండి, బయట కూరగాయల మార్కెట్ దగ్గర దొరుకుతూ ఉంటాయి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ దాకా షుగర్ పౌడర్ వేసుకోండి.
అలాగే పావు టీ స్పూన్ ఉప్పు. ఇందాక మనం పిండి కలిపేటప్పుడు హాఫ్ టీ స్పూను, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అనమాట, కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ దాకా సోయా సాస్ వేసి ఈ బౌల్ని పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఫ్రై ప్యాన్ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన వెల్లుల్లి, నెక్స్ట్ మీరు తినే స్పైసీనెస్ని బట్టి 1 లేదా 2 పచ్చిమిర్చిని తరిగేసి వేసుకోండి. పచ్చిమిర్చి తరుగు వేసిన తర్వాత లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు వేసేసి జస్ట్ కలిపేసేయండి. ఇప్పుడు ఈ వేడివేడి ఆయిల్ని స్పైసెస్ వేసిన బౌల్లోకి తీసుకోండి. ఆయిల్ వేడివేడిగా ఉంటుంది కాబట్టి స్పైసెస్లో ఉండే పచ్చిదనం పోయి మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది. బాగా మిక్స్ చేసేసి ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న బైట్స్ని వేసుకోవాలి. బైట్స్ అన్నీ వేసేసి ఈ బైట్స్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే Korean special garlic potato bites అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కదండి, పెద్దవాళ్ళైనా అంతే ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్లోకి హెల్దీగా ఇలా చేసి పెట్టండి, వద్దన్నా కూడా తినేస్తారు. చాలామంది పిల్లలైతే నూడిల్స్ని ఎంతో ఇష్టంగా తింటారు కదా, కానీ మనం నూడిల్స్ని పిల్లలకి పెట్టడానికి భయపడుతూ ఉంటాం. ఎందుకంటే నూడిల్స్ మైదాతో చేస్తారు కాబట్టి. కానీ ఈ నూడిల్స్ని ఇష్టంగా తినే పిల్లల కోసం అస్సలు మైదానే వాడకుండా హెల్దీగా ఇలా కొరియన్ స్టైల్లో గార్లిక్ పొటాటో బైట్స్ని చేసి పెట్టండి. ఇంకెప్పుడు నూడిల్స్ అయితే అస్సలు అడగరండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.